అరెస్ట్ చేస్తే భయం అనే ప్రసక్తి లేదు. ఇప్పుడు నేను వ్యక్తిగతంగా తిరుగుబాటు చేస్తే మాత్రం ఏదో ఒక రోజు నేను revanth reddy వయసు వచ్చేసరికి నేను ముఖ్యమంత్రి కాలేకపోతానంటవా? ఈ దేశానికి ప్రధానమంత్రి కాలేకపోతానంటవా? 20 చదువుకున్న నేను revanth reddy after all degree చదువుకున్నా. డిగ్రీ చదువుకున్న వ్యక్తి పెయింటింగ్ ఆయన జీవితంలో ఒక మినిస్టర్ కూడా చేయలేదు. 4 శాఖలు నువ్వు ఎదుర్కొనేంత నా శవాన్ని
ఏ విధంగా
అమ్మ నాన్న కూడా మేము చెప్పినట్టు
ఈ పోలీస్ మీరందరు వెపన్లు తీసి పెట్టినా నన్ను కూడా ఏం చేయలేరు.
కదా, ఇప్పుడే కాదు కదా, ఇప్పుడు 4 సంవత్సరాలు ఉంది కానీ
సీరియస్గా చెప్తున్నా, ఇప్పటికి నేను చెప్తా ఉన్నా, విద్యావంతులు రాజకీయాలలోకి వస్తే మీరు అంతా పత్తేరుకోవాలా? ఎవర్రా మీరు? 46% people are criminals in parliament. ఎవర్రా నాకు నాలెడ్జ్ లేదా? 20 చదువుకున్నా బిడ్డ, నేను చెప్తున్నా. Even I am ready to
mega DSC మాకేం కాదు, మెగా డిఎస్సీ already Manifesto
try to come media. నేను పోలీసు వాళ్ళకు భయపడేది లేదు. ఈవెన్ మా అమ్మకే చెప్పిన, అమ్మ నేను చనిపోయినా నాకు సమస్య లేదు. అది ఉంటే నువ్వు ఓటు నోటు కేసును నువ్వు తొక్కడానికి కాదు. నీకు క్రమశిక్షణ ఉందా? ఫస్ట్ మీ తల్లిదండ్రులు నేర్పించిన క్రమశిక్షణ ఇదేనా? నువ్వు చెప్తే 4 కోట్ల మంది సపోర్ట్లు కొట్టారు, నువ్వు వినాలా?
మేము
ఇప్పుడు మాట్లాడుతుంటే ఎంత వస్తుంది?
శాంతియుతంగా చేసే ధర్నా ఎంతవరకు చేస్తే ఎంతవరకు కరెక్ట్? రేవంత్ అన్న ఒక్కసారి చూడండి, ఒక్కసారి చూడండి, ఒక్కసారి ఏం జరుగుతుంది చూడండి, మీరు ప్రజలకు ఏం జరుగుతుంది, ప్రజలకు దూరం చేస్తున్నారు, ప్రజలకు దూరం చేస్తున్నారు,
మీడియా మాత్రం TV9 media కూడా, పెద్ద పెద్ద మీడియా కూడా, పెద్ద ఛానల్ కూడా చూపట్లేదు. సో నేను సీరియస్గా చెప్తా ఉన్నాను,
కంచెలు వస్తే ప్రజాపాలన అంటారా? కంచెలు వస్తే ప్రజాపాలన అంటారా?
దయచేసి ఈ అరెస్ట్లతో ఏం జరగదు.
ప్రజలకు సీఎం revanth reddy దూరం చేస్తున్నారు. ఒకసారి గమనించాలి రేవంత్ అన్న, ఖచ్చితంగా మీరు గమనించాలి.
విద్యారంగంలో ఈ సెప్టిక్ ట్యాంక్ బ్రదర్, విద్యారంగంలో ఈ సెప్టిక్ ట్యాంక్ పొలిటీషియన్స్ వస్తే బిడ్డ నేను చెప్తా ఉన్నాను, ఇక్కడ ఇంతమంది పోలీసు వాళ్ళు ఎస్పీలు ఉన్నారు, నేరుగా మాట్లాడు. 1,00,000 న్యూక్లియర్ వెపన్స్ తెచ్చి నా గుండె మీద పెట్టినా నేను 0.5 కూడా నేను భయపడే ప్రసక్తి లేదు. ఎందుకు చెప్తా ఉన్నా అంటే, సో ఈ సమస్యలన్నీ, ఈ నిరుద్యోగాన్ని, ఈరోజు నిరుద్యోగం స్టాటిస్టికల్ గణాంకాలు తెలుసా? యూజువల్ స్టేటస్ unemployment ఎంత ఉందో తెలుసా? వీళ్ళకి అసలు అది బేసిక్ నాలెడ్జ్ తెలియదు. కింద ఎవడో సెక్రటరీ ఉంటాడు, వాడు రాసిస్తే ఈడొచ్చి ఊతాడు. ఈ ఊదుడు రాజకీయాలు పాలిటిక్స్ మారండి. విద్యా వ్యవస్థలో నేను ఓపెన్గా చెప్పేది ఏంటంటే, విద్యా వ్యవస్థలో ఈ డిమాండ్స్, ఆ డిమాండ్స్ను అగ్రి అవ్వాలా.
అన్న ఒకటి ఈ రోజు మేము అందరం యువకులం అంటే నిరుద్యోగ యువత ఎందుకు వచ్చిందంటే గ్రూప్ అదే మీరు 25,000 పీట్లు వేస్తే మీరు గ్రూప్ 1 గ్రూప్ 2 వేస్తే కేవలం ఎంత అన్న? ఇప్పుడు ఎస్ఏ పీట్లు ఎస్ఏ లేవు ఒక 2,000
శాంతియుతంగా అంటే అనుమతి కోరినప్పుడు అనుమతి నిరాకరించారు కదా.
అనుమతి నిరాకరించి సీఎం దగ్గరకు పోయినాం మనం 10 సార్లు సీఎం సార్ ఇంటికి పోయినాం. కనీసం మా మాట వినాలి, మరి ఏం జరుగుతుంది ఏం లెక్క అంటే మేము అప్పుడు రాము కదా. మీరు గ్రూప్ 2లో ఒక 2-3 వేలు పోస్టులు, అలాగే గ్రూప్ 1లో 1000-2000 పోస్టులు, గ్రూప్ 3లో, అలాగే ఇంకోటి ఈ మెగా డిఎస్ అన్నారు కదా, ఎస్ఏ స్కూల్ ఒక 2,000 పోస్టులు, పీటీ 1600 పోస్టులు, 5,000 పోస్టులు పెంచేస్తే ఇప్పుడు మీకు డోకానే ఉండాలి. మేము మళ్ళీ మేము ధర్నా కూడా చేయం, మేము చదువుకుంటాం. ఒక 10 సంవత్సరాలు మేము కష్టపడుతున్నాం. మేము ఆల్రెడీ 30-40 ఏళ్ళు వచ్చాయన్న మాకు, మేము వెళ్ళిపోతాం. ఇప్పుడు 10 ఏళ్ళ నుంచి చదువుకున్న అందరం వెళ్ళిపోతాం. మీరు దయచేసి ఇప్పుడు ఒకసారి మెగా డిఎస్సీ గ్రూప్ 2 పెంచేస్తే మేము మళ్ళీ మేము మీ తరఫున రామన్నా, మేము హాయిగా అవుతాం. మళ్ళీ వచ్చే ప్రభుత్వం మీదే అవుతుంది.
కనీసం మీ ఇంటికి రానిస్తలేరు. ఇక్కడ రానికపోతే మా పరిస్థితి ఎవరు చెప్పాలి? సాగుమంటారు అన్న. ఒకటి విషయం మీరు అర్థం చేసుకోండి అన్న, నేను ఇప్పుడు కూడా శాంతియుతంగానే చేస్తున్నాము. మమ్మల్ని ఎక్కడ మేము అందరం వద్దాం అనుకుంటాము, కానీ ఎక్కడ రకాల పిల్లలు పోలీసులు ఒక్కరైనా అరెస్ట్ చేసి పడేస్తారు. ఇది కరెక్ట్ కాదన్న. మేము శాంతియుతంగా ధర్నా చేద్దాం అనుకుంటాము. ఒక్కసారి చూడండి, ప్రజాపాలన అన్నారు కానీ ప్రజలకు దూరం కాకనన్నా. మా అమ్మ నాన్న మేము చెప్పినట్టు వింటారు. ఎప్పటికైనా మీరు ఎన్ని స్కీమ్లు పెట్టినా ఎన్ని పెట్టినా మా అమ్మ నాన్న మేము చెప్పినట్టు వింటారు. దయచేసి అసలు కంచెలు పెట్టకుండా మాకు ప్రజాపాలన అందించండి. మెగా డిఎస్ వేయండి అన్న, పీటీ పోస్ట్ మాత్రం ఖచ్చితంగా వేయండి. అందరు న్యాయం చేయండి అన్న ప్లీజ్. రేవంత్ అన్న, ఇది ఒక్కటే కోరుకుంటున్నా. మేము శాంతియుతంగా నేర్చుకున్నాం అన్న, ఒక్కసారి అర్థం చేసుకొని బయటకు వచ్చి మాట్లాడినా ప్లీజ్ ఒక్కసారి.